ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఏఐటియుసి బాబు జగ్జీవన్ రామ్ సమతా సంఘ్ ఆధ్వర్యంలో యాంటీ ర్యాగింగ్ యొక్క దిష్టి బొమ్మను దానం చేయడం జరిగింది. మరి మంగళవారం నాడు సంగారెడ్డి జిల్లాలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ వైద్య కళాశాలలో మంగళవారం సాయంత్రం రోజున ఒక జూనియర్ విద్యార్థిపై ముగ్గురు సీనియర్ విద్యార్థులు హాస్టల్ రూమ్లో పిలిచి తనను అసభ్యంగా ప్రవర్తిస్తూ అసభ్యంగా ర్యాగింగ్ చేస్తున్నప్పటికీ దాన్ని పట్టించుకోవాల్సినటువంటి హాస్టల్ వార్డెన్ ఎవరైతే ఉన్నారో పట్టించుకోకపోవడం బాధాకరమైనటువంటి విషయం. ఆ యొక్క హాస్టల్ వార్డెన్ను వెంటనే సస్పెండ్ చేయాలి. అదేవిధంగా యాంటీ ర్యాగింగ్ కమిటీస్ ఉన్నప్పటికీ అవి సక్రమంగా పనిచేయకపోవడం కూడా బాధాకరమైనటువంటి విషయం. ఈ యొక్క జిల్లాకు హైదరాబాద్కు చాలా దగ్గర సంబంధం ఉన్నప్పటికీ ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. గతంలో కూడా కొద్ది రోజుల క్రిందట సంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ గారు, అదే రకంగా స్వచ్ఛంద సంస్థలు వైద్య కళాశాలలో ర్యాగింగ్ కు నిరసనగా కానివ్వండి వ్యతిరేకంగా సెమినార్ కండక్ట్ చేయడం జరిగింది. అయినప్పటికీ ఇలాంటి సంఘటనలు జరగడం బాధాకరమైనటువంటి విషయం. యాంటీ ర్యాగింగ్ కమిటీస్ ఏవైతే ఉన్నాయో దాన్ని వెంటనే జిల్లా కలెక్టర్, ఈ యొక్క జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా ఉన్నత స్థాయి అధికారులు ఆ యొక్క కమిటీస్ ను వెను వెంటనే యాక్టివ్ చేస్తూ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత జిల్లా యంత్రాంగంపై ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ఎవరైతే ర్యాగింగ్ కు గురైన విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క విద్యార్థి యొక్క తల్లిదండ్రులు విద్యార్థి ర్యాగింగ్ చేసినటువంటి విద్యార్థులను తమ ఇంటికి పిలిచి మాట్లాడదామనేటువంటి ఆలోచన ఉన్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఇరవై ముప్పై మంది ఇతర విద్యార్థులు ముఖమ్మడిగా ఇంటిపైకి వెళ్ళడం బాధాకరమైనటువంటి విషయం. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళను వారి యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, అధికారులు కానివ్వండి, కౌన్సిలింగ్ చేస్తూ వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.